స్నేహభావంతోనే నేను అడుగుతున్నాను, మా లత విషయంలో మీ అభ్యంతరం ఏమిటి? భాస్కర్ అడిగాడు. భాస్కర్ సారథి అరగంట నుంచి మాట్లాడుకుంటున్నారు. సారథి క్రితం రోజు అడగలేక మానేసిన విషయాలు ఈరోజు కదిపాడు. స్టేషన్ నుండి భాస్కర్తో ఇంటికొచ్చాడు సారథి. కాసేపు మామూలు విషయాలు మాట్లాడుకున్నాక నేను మీతో కొన్ని విషయాలు మాట్లాడాలి అన్నాడు సారథి. మొదట ఏంటి అని తెల్లబోయినా డాబా మీద కుర్చీలు వేస్తాను, అక్కడ కూర్చుందాం అన్నాడు చివరికి. మనమిద్దరూ స్నేహితుల్లా మాట్లాడుకుందామని మొదటే అనుకున్నారు. సారథి అడిగిన వాటికి భాస్కర్ సంతృప్తికరంగానే జవాబులిచ్చాడు. సారథి భయపడినట్టుగా కాకుండా ఎవరి పద్ధతులు పెట్టుబడులు వారివి అన్నట్టుగానే మాట్లాడాడు. సుగుణ తనకే కాకుండా ఇంట్లో అందరికీ నచ్చినట్టు కాస్త సిగ్గుపడుతూ చెప్పాడు. సారథి తేలిగ్గా గాలి పీల్చుకునేంతలో లత విషయం అడిగాడు. చప్పున ఏం చెప్పాలో తోచని వాళ్లా చూడసాగాడు సారథి. మీకు అభ్యంతరం లేకపోతేనే అంటూ ఆగిపోయాడు భాస్కర్. నోనో, అభ్యంతరం అని కాదు అంటూ ఆగిపోయాడు సారథి. అతని జవాబు కోసం కుతూహలంగా ఎదురు చూడసాగాడు భాస్కర్. ఒకటి రెండు సంవత్సరాలాగి మా ఆఖరి చెల్లెలు వివాహం చేశాక చేసుకోవాలనే అభిప్రాయంలో ఉన్నాను అన్నాడు చివరికి. లత అతనికి బాగా నచ్చినట్టు అతను ఎంత బింకంగా కనపడాలని చూసినా కాస్త పరీక్షగా గమనిస్తే ఎవరైనా ఇట్టే పసిగట్టేయగలరు. ఇది భాస్కర్ గ్రహించాడు. నాకు ఇద్దరి తమ్ముళ్ల బాధ్యతుంది, నేను రెడీ కాలేదా చెప్పండి అంటూ నవ్వేశాడు. అతను అన్న మాట తిరిగి సారథికి నవ్వొచ్చింది. భాస్కర్కి చిన్నతనం పోలేదు అనుకున్నాడు సారథి. అతని మాటల్లో నడవడికలో కాలేజీ కుర్రాళ్ల లక్షణాలు తొంగి చూస్తూనే ఉంటాయి అప్పుడప్పుడు. సుగుణ నెమ్మది, ఇతని చిలిపితనం ఎలా ఉంటుంది అనుకుని నవ్వుకున్నాడు సారథి ఆఖరికి. మంచిరోజు చూసి మా మామయ్యని బాబాయ్ని పంపిస్తాను అన్నాడు సారథి చివరికి. నచ్చడమాట అడిగారు, నా అభిప్రాయం చెప్పాను. ఇంకా ఉన్న విషయాలు మీరు మా అమ్మగారితో మాట్లాడితే బాగుంటుంది అన్నాడు. అలాగే మీ అమ్మగారితోనూ చెప్తాను అన్నాడు. చూడండి, మిమ్మల్ని అల్లుడిగా చేసుకోవాలని మా పెదనాన్నగారికి చాలా కోరికగా ఉంది అంటూ క్షణమాగి, మీ ఇద్దరికీ కూడా ఒకరికొకరు నచ్చే ఉండొచ్చని అనిపిస్తోంది, మీరు ఆలోచించండి అని నవ్వాడు. భాస్కర్ చనువుకి చొరవకి మొదట కాస్త ఆశ్చర్యమనిపించినా తర్వాత దేవాంతకుడు అనుకున్నాడు. భాస్కర్ చనువుగా మాట్లాడడం అతనికి నచ్చింది. ఇంకా సుగుణ గురించి నిశ్చింతగా ఉండొచ్చు అనుకున్నాడు. రాత్రి ఏడు గంటలవుతుండగా ఇంటికొచ్చాడు సారథి. అమ్మా, అన్నయ్యొచ్చాడు అంటూ సుగుణ లోపలికి వెళ్ళింది. దొడ్లో తులసికోట పక్కన మంచం మీద పడుకున్న రత్తమ్మగారు వచ్చాడా అంటూ లేచి కూర్చుంది. నువ్వు నిన్ననే వస్తానన్నావట, ఇంకా నువ్వు రాకపోయేసరికి అమ్మకి ఒకటే కంగారు సుగుణ నవ్వుతూ అంది. కంగారెందుకు అన్నాడు తొట్టిలో నీళ్లు చెంబుతో ముంచుకుంటూ. ఏమో మరి, నువ్వే అడుగు అంది. గిన్నెలో కాఫీ డికాషన్ ఉంది, కాఫీ కలిపి వెచ్చబెట్టి తీసుకురా. తల్లి అండంతో సుగుణ లోపలికి వెళ్ళింది. సారథి కాళ్లు తుడుచుకుని వచ్చి తల్లి పక్కన కూర్చున్నాడు. ఆలస్యం అవుతుందని చెప్పానన్నా చెప్పావు కాదేం అని అడిగింది. నిన్ననే వచ్చేద్దామనుకున్నాను, విజయవాడ వెళ్ళాను, అతన్ని కలుద్దామని ఆగిపోయాను అన్నాడు.
పెళ్ళికొడుకునా? ఏమన్నాడు? ఆతృతగా అడిగింది. సుగుణ అతనికి నచ్చింది. ఇంటికి వెళ్ళావా? ఆవిడ ఏమైనా అందా? అనడానికేముంది, బాబాయిని పంపిస్తానని చెప్పాను. కట్నం విషయాలు వాళ్ళు మాట్లాడితేనే బాగుంటుంది. నీ విషయం వాళ్ళు కదపలేదా? సందేహంగా అడిగింది. ఆవిడ ఏదో కదిపిందనుకో. అసలు నీ అభిప్రాయం ఏమిటో నాతో చెప్పు నాయనా. ఆ అమ్మాయి చాలా బాగుంటుందని బాబాయి మామయ్య కూడా చెప్పారు. ఫోటో చూశాను, బంగారు బొమ్మలా ఉంది. నీ మనసులో మాట చెప్పకపోతే ఎలా చెప్పు అంది. సారథి మాట్లాడలేదు. యారా అబ్బాయి మాట్లాడవేం? ఇప్పుడు చేసుకోవాలని లేదమ్మా, పుష్ప పెళ్లి కాని. నయంలే మధ్యలోనే అంది. అసలు మీ నాన్నగారు ఉండగానే జరగాల్సింది. చదువు అవందే చేసుకోనని పట్టుబట్టావు నిట్టూర్చిందావిడ. ఆ తర్వాత బాధ్యతలు నెత్తిమీద పడ్డాయి. ఇప్పటికే ఆలస్యమైంది. పుష్పకి పదిహేనేళ్లేగా, దానికి వేణు పెళ్లిలో చెయ్యొచ్చు. ఇప్పుడు నువ్వింక ఆగడానికి వీల్లేదు. ఏ వయసులో ముచ్చట ఆ వయసులో జరిగిపోవాలి అంటూ పట్టుబట్టింది రత్తమ్మగారు. కోడల కోసం అంత కలవరించిపోతున్నావేమిటమ్మా అన్నాడు నవ్వుతూ. నువ్వు ఒక ఇంటివాడివయ్యి పెళ్ళాం పిల్లలతో కళకళ్లాడుతూ ఉంటే చూడాలని ఉండదా చెప్పు. ఈ బాధ్యతలు ఎప్పుడూ ఉండేవే. నీకు ఆ అమ్మాయి నచ్చిందో లేదో చెప్పు, నేను బాబాయ్కి చెప్తాను అంది. అన్నయ్య వీరుగాడొచ్చాడు. రాము వచ్చి పిలవడంతో తల్లికి సమాధానం చెప్పకుండా వీధిలోకి వెళ్ళిపోయాడు సారథి. పిచ్చినాయన కొడుకు వెళ్ళిన వైపు వాత్సల్యంగా చూస్తూ అనుకుంది. అందరి భోజనాలయ్యాక వీధి అరుగు మీద కూర్చుని కబుర్లు చెప్పుకుంటున్నారు. ఎదురింటి పొన్నయ్య గారి భార్య కూడా వచ్చి కూర్చుంది. ఇంతమంది కబుర్లు చెప్పుకుంటుంటే సారథి పినతండ్రి భార్య చొక్కమ్మ విసురుగా తలుపులు మూసుకుని లోపలికి వెళ్ళిపోయింది. ఆవిడ నలుగురు నవ్వుతూ మాట్లాడుకుంటుంటే చూడలేదు. రత్తమ్మ అభిమానంగా పలకరించినా ముభావంగానే మాట్లాడుతుంది. తల్లి కూడా అరుగు మీదకి వెళ్లడంతో సారథి మండువాలో ఉన్న ట్యూబ్లైట్ తీసేసి బెడ్లైట్ వేశాడు. తర్వాత ఉయ్యాల బల్ల మీద రెండు చేతులు తల కింద పెట్టుకుని పడుకున్నాడు. నాలుగేళ్ల క్రితం పరిస్థితులకి ఇప్పటి పరిస్థితులు కాస్త సంతృప్తికరంగా ఉన్నా ఇంకా ఇంటి పరిస్థితులు ఓ కొలికిరాని కారణంగా సారథి తన వివాహ విషయం ఎటూ తేల్చుకోలేకుండా ఉన్నాడు. అతను అంత దీర్ఘంగా ఆలోచిస్తున్నాడంటే దానికి కారణం లేకపోలేదు. సారథి తండ్రి అనంతరామ శర్మగారు. ఆయన పోయి ఐదు సంవత్సరాలైంది. ఆయన బ్రతికన్నన్నాళ్లు ఓహో అంటూ దర్జాగా బ్రతికారు. ఆయన అన్నదమ్ములిద్దరూ, అక్క చెల్లెళ్ళు నలుగురు. ఆయన తండ్రి పోయే టైంకి ఆడపిల్లలకి పెళ్లిళ్ళు చేసి అత్తవారింటికి పంపాడు. ఇద్దరి కొడుకులకి చెరో యాభై ఎకరాల పొలం, ఇద్దరికి చెరో మండువాలోగిలి ఇచ్చాడు. అనంతరామ శర్మగారిది జాలిగుండె. ఎవరైనా ఏదైనా అడిగితే ఆయన లేదనేవారు కాదు. ఇది అలుసుగా తీసుకుని దోచుకునేవారు కొంతమంది లేకపోలేదు. ఆయన దగ్గరకొచ్చి ఎవరైనా ఏదైనా కాస్త సహాయం కోరితే అదేం చాలుతుంది అంటూ అడిగిన దానికి రెట్టింపిచ్చేవారు. అందరూ ఆయన్ని నాన్నగారు అనే పిలిచేవారు. పెళ్ళిళ్ళకేమిటి, చదువులకేమిటి, ఆయన ఎన్నో రకాలుగా ఎంతమందికో సహాయం చేశారు. ఏ ఊరేగింపొచ్చినా ఆయన ఇంటి ముందు గంటసేపు ఆగేది. ఇంటికి వచ్చే పోయేవాళ్ళకి లెక్కలేదు. రత్తమ్మగారు వండిపెట్టిన మనిషి వండి పెడుతూనే ఉండేది. ఆవిడ భర్తని ఎప్పుడూ ఇదేమిటని అడిగి ఎరుగదు. ఆయన పాళేళ్లను కూడా ఎంతో ఆదరంగా చూసేవారు. ఆయన అందర్నీ నమ్మేవారు. ఈయన ధర్మగుణం దానధర్మాలు ఎరుగనివారు లేరు. అనంతరామశర్మగారా ఆయన తెలియకపోవడమేమిటి అనేవారు ఆ చుట్టుపక్కల ఊరువారు కూడా. మంచి ఆజానుబాహు మనిషి. ఆయన వీధమ్మట దర్జాగా నడిచి వెళుతుంటే దారిని పోయేవారు ఎంతో వినయంగా గౌరవంగా నమస్కరించేవారు. యాభై ఎకరాల పొలం, ఎనిమిది ఎకరాల నిమ్మ, రకరకాల ఫలవృక్షాలు ఉన్న తోట, ఐదు ఎకరాల చెరుకు తోట. ఇంత ఆస్తున్న ఆయన ధర్మరాజు ధర్మదాత. ఎంత ధర్మరాజు ధర్మదాత అయితే మాత్రం ఇలా ఖర్చు చేసుకుంటూ పోతే ఎన్నాళ్ళొస్తుంది? ఆయన పేరు ప్రఖ్యాతలు నలుమూలలా వ్యాపించింది. చాలా పెద్ద పెద్ద వాళ్లతో పరిచయాలు ఏర్పడ్డాయి. అలా అలా పంచాయతీ ప్రెసిడెంట్ అయ్యారు. పొలాల సంగతి, తోటల సంగతి అన్నీ విపులంగా చూసుకునే తీరిక ఆయనకుండేది కాదు. వెంకయ్యనాయుడు నమ్మిన బంటులా అన్నీ చూసేవాడు. మొదట్లో ఎంతో నమ్మకంగా చేశాడు. అది కొన్నాళ్లే. తోటలో ఏవి ఎంత పండుతున్నాయో చూసుకోవడానికి అనంత శర్మగారికి తీరిక లేదు. అంత తాపత్రయమూ లేదు. ఇంట్లోకి కావలసినవి ఉంచి మిగతావి నలుగురికి పంచిపెట్టడమే ఆయనకు అలవాటు. వెంకయ్యనాయుడు కూడా అలాగే చేస్తున్నాడనే ఆయన నమ్మేవారు. కొబ్బరికాయ ఎంత దిగుతుందో, నిమ్మకాయ ఎంత దిగుతుందో ఏమీ చూసుకునేవారు కాదు. వెంకయ్యనాయుడు ఇంత అని చెప్తే నమ్మేవారు. పెద్దపిల్ల వరాలకి పెళ్లి ఎంతో ఆర్భాటంగా చేశారు. దేనికైనా ఒక హద్దంటూ ఉండాలి. మితిమీరిన పని ఏదైనా ప్రమాదమే. సారథి ఎంఏ చదువుతున్నప్పుడు వేణు బీఎస్సీ చదువుతున్నాడు. అన్నదమ్ములిద్దరూ పరీక్షలు రాసి ఇంటికొచ్చేసరికి ఇల్లంతా చాలా నిశ్శబ్దంగా భయం గొలిపేలా ఉంది. ఇంటికి ఎవరెవరో వస్తున్నారు, పోతున్నారు. ఇద్దరికీ ఏమీ అర్థం కాలేదు. లోకనాథం గారు ఇద్దరినీ లోపల గదిలోకి తీసుకెళ్లారు. తండ్రి మంచానికి అంటుకుపోయినట్టుగా ఉన్నారు. ఇద్దరికీ నోట మాట రాలేదు. తండ్రి ఇలా ఉంటే తమకి ఎందుకు తెలియపరచలేదని ఇద్దరూ ఎంతో బాధపడ్డారు. పిల్లలకి పరీక్షలు దగ్గర పడుతున్నాయని అనంతరామశర్మగారే తెలియపరచవద్దన్నారు. ఆయన వద్దన పని చేయడానికి ఎవరికీ ధైర్యం లేదు. ఆ రాత్రి సారథిని ఒక్కణ్ణి గదిలోకి రమ్మని గది తలుపులు లోపల గడియ పెట్టమన్నారు. సారథి అసలే చాలా కంగారుగా ఉన్నాడు. తండ్రి ఒంటరిగా తనతో మాట్లాడాలి అనేసరికి భయపడ్డాడు. కొడుకు ముఖంలో ఆందోళన ఆయన గమనించి కొడుకుని పక్కలో కూర్చోబెట్టుకున్నారు. ఇంకా నిగ్రహంగా ఉండడం సారథికి సాధ్యం కాలేదు. అనంతరామశర్మగారు కొడుకు జుట్టు నిమురుతూ మౌనంగా ఉండిపోయారు. కొంతసేపటికి సారథి తేరుకున్నాడు. తర్వాత ఒక్కొక్క విషయమే ఆస్తి వివరాలు, అప్పుల వివరాలు తండ్రి చెబుతుంటే సారథికంతా అయోమయంగా అనిపించింది. యాభై ఎకరాల పొలం పాతిక ఎకరాల్లోకొచ్చింది. ఐదు ఎకరాల చెరుకు తోట అమ్మేశారు. ఇంకా డెబ్బై వేలకు పైగా అప్పులున్నాయి.
అన్నీ చెప్తూ, సారథి నువ్వు ధైర్యంగా ఉండాలి. ఇంత చిన్నతనంలో నీకిన్ని బాధ్యతలు అప్పచెప్తున్నాను. అసలు ఈ ఏడాది నీ వివాహం సుగుణ వివాహం చేసేయాలనుకున్నాను. అంతలో ఇలా అయింది. అన్ని బాధ్యతలు నీ తలకు చుట్టి నేను. మీరలా మాట్లాడకండి, మీకు నయమవుతుంది గబగబా భారమైన గొంతుకుతో అన్నాడు సారథి. అనంతరామశర్మగారు మౌనంగా ఉండిపోయారు. పెద్ద పెద్ద డాక్టర్లే వచ్చి చూసి వెళ్లారు. ఇంకా కొద్ది రోజులే తను బ్రతకడమని ఆయన కనిపించింది. సారథి నిదానస్థుడు, ధైర్యం కలవాడు అని అతనికి తెలుసు. ఆ నమ్మకమే ఆయనకి నిశ్చింతగా అనిపిస్తోంది. మంచిదేగా క్షణమాగి అన్నారు. ఏదీ మన చేతుల్లో లేదు. దైవ నిర్ణయం ఎలా ఉంటే అలా జరుగుతుంది. దాన్ని ఎవరూ ఆపలేరు. వెంకయ్యనాయుడుకు చెప్పాను, అతను మిమ్మల్ని కంటికి రెపలా కాపాడతాడు అంటూ ఆయన ఏవేవో చెప్తూనే ఉన్నారు. సారథికి అంతా అయోమయంగా ఉంది. కొడుక్కి అన్ని అప్పగింతలు పెట్టి నిశ్చింతగా కన్ను మూశారు అనంతరామశర్మగారు. ఊరు ఊరంతా శోకసముద్రంలో మునిగిపోయింది. ఊళ్ళో వారే కాకుండా చుట్టుపక్కల ఊళ్ళ నుండి కూడా జనం వస్తున్నారు. వచ్చి ఆయన శవాన్ని చూసి కంటతడి పెట్టుకుంటున్నారు. ఆయన ధర్మగుణాన్ని పదే పదే శ్లాఘిస్తున్నారు. తీర్థ ప్రజల్లా జనం అలా వస్తూనే ఉన్నారు. ఆయన ధర్మగుణం తెలిసినవారు, ఆయన ఉపకారం పొందినవారే అంత బాధపడుతున్నారు. ఇంకా ఆయన భార్యని పిల్లల్ని ఓదార్చడం ఎవరితరం? ఆయన శవం లేచిందంటే ఊరు ఊరంతా కదిలి వెళ్ళింది. అనంతరామశర్మగారు ఎంత హోదాగా దర్జాగా జీవితం వెళ్ళబుచ్చారో అంత ఘనంగా ఏ చిన్న లోపం జరగకుండా కర్మకాండ జరిపించాడు సారథి. వచ్చిన బంధువులందరూ విషాద వదనాలతో భారమైన మనసులతో ఎవరిళ్లకు వాళ్లు వెళ్ళిపోయారు. అనంతరామశర్మగారు తను ఖర్చు పెట్టే ప్రతి పైసాలో ఎదుటివారి కష్టసుఖాలు దృష్టిలో ఉంచుకుని వారి ఇబ్బందులు బాధలు తనవిగా భావించి ఖర్చు పెట్టేవారు. ఆయన తమ్ముడు జోగారావు తను ఖర్చు పెట్టే ప్రతి పైసాలో ఖర్చు పెట్టిన దానికి రెట్టింపు ఆనందం కులాసా చూసుకునేవాడు. అలాగే ఆస్తి అంతటినీ హారతి కర్పూరంలా హరింపజేసి కొడుకుల మీద ఆధారపడ్డాడు. సారథికి పినతండ్రి మాట సహాయం కూడా లేదు. అతని సహాయం తీసుకుంటే అతని చేతికి ఒకప్పుడు కాకపోతే మరొకప్పుడైనా డబ్బు ఇయ్యాల్సొస్తుంది. అతని చేతికి డబ్బిస్తే ఇంక మనిషే కనపడ్డు. తండ్రి పోయాడు. ఆ బెంగ, ఈ ఆస్తి అప్పులు ఏమిటి అంతా ఆలోచిస్తుంటే సారథికి మతిపోయినట్టుగా ఉంది. రత్తమ్మగారు సారథిని పిలుచుకురమ్మని సుగుణతో కబురు చేసింది. అతను తల్లి ముఖం చూడలేక ఆవిడతో మాట్లాడడమే మానుకున్నాడు. సారథి తల్లున్న గదిలోకొచ్చి, అమ్మా పిలిచావా? తల్లి ముఖంలోకి తిన్నగా చూడలేక పక్కకి చూస్తూ అన్నాడు. పెద్దాడా, ఇలా రాబాబు అంటూ పిలిచింది. ఏంటమ్మా అంటూ తల్లి పక్కనే కూర్చున్నాడు, నేలమీద వేలుతో రాస్తూ. కొద్ది క్షణాలు ఇద్దరూ మౌనంగానే ఉన్నారు. తర్వాత రత్తమ్మగారంది, వేణు ఇంకా చదువుతానంటున్నాడు. ఈ చదువుతో ఏం ఉద్యోగం రాదంటున్నాడు. తండ్రి ఇంటి పెద్ద కొడుగ్గా ఇంటి బాధ్యతలు తనకు అప్పగించాడు. అలాగేనమ్మా, చదవమను, వాడికి చదవాలనున్నప్పుడు మనం చదివించడమే మంచిది అన్నాడు.
నీకన్నీ చెప్పానన్నారు. ఆవిడ రెండు మూడు నిమిషాలు ఆగింది. భర్త తలపుకొచ్చేసరికి నోట మాట పెగల్లేదు. తర్వాత మెల్లగా సర్దుకుంది. ఇంతవరకు ఇంటికొచ్చే పోయేవారికి వండి పెట్టడమే గాని ఉన్న విషయాలు అడగాలని నాకు తెలీదు, అడగలేదు. అన్నీ నీతో చెప్పానని కంగారు పడద్దని చెప్పారు. మావయ్య అండం కొంత ఆస్తి అమ్మేశారని, అప్పులున్నాయని అంటున్నాడు. ఇలాంటి పరిస్థితుల్లో పొరుగుర్లో పెట్టి చదివించడం మాటలా? అన్నీ ఆలోచించి మరీ దిగాలి నాయనా. నీకు మాత్రం ఏం పెద్ద వయసుందని? సారథి మౌనంగానే ఉండిపోయాడు. నువ్వు ఉద్యోగానికి వెళ్లేలోగా ఇక్కడ ఏం చెయ్యాలో ఆలోచించి అన్నీ ఓ దారికి తేవాలి. నాకు ఏమీ తెలీదు. ఈ గతి పడుతుందని కలలో కూడా అనుకోలేదు. ఇలాగే వచ్చేవారికి వండి పెడుతూ పచ్చగా వెళతాననుకున్నాను. ఆవిడ ఇంకో దుఃఖం ఆపుకోలేకపోయింది. సారథి తన బాధని దిగమింగి తల్లిని ఓదార్చాడు. సారథి ఎంతోసేపు బ్రతిమలాడగా, ధైర్యవచనాలు చెప్పగా నెమ్మదిగా తేరుకుంది. నేను ఎక్కడికి వెళ్ళడం లేదమ్మా, నెమ్మదిగా అన్నాడు. అంటే? అర్థం కానట్టు చూసిందావిడ. పొలం తోట చూసుకుంటూ ఇక్కడే ఉంటాను. అప్పుల గురించి నువ్వేం దిగులు పెట్టుకోకు. తొందరలోనే అన్నీ తీరిపోతాయి, ధైర్యం చెప్తూ అన్నాడు. ఆ మర్నాడు ఓసారి చూసిపోదామని లోకనాథంగారొచ్చారు. సారథి ఉద్యోగం చేయడని, ఇక్కడే ఉండి పొలం పనులు చూసుకుంటానన్నాడని రత్తమ్మగారి ద్వారా విని ఆయన చాలా బాధపడ్డాడు. ఇంత చదువు చదివి దానికి సార్థకత లేకుండా పోతుందంటే చాలా బాధగా ఉందిరా, సారథితో అన్నాడు. ఇందులో బాధపడాల్సింది ఏముంది మావయ్య? ఇక్కడ సమస్యలు ఓ కొలికి తీసుకొచ్చి ఉన్న ఆస్తినైనా నిలబెట్టుకుంటే మంచిది కదా అన్నాడు. అది నిజమేననుకో అని క్షణవాగి, నేను ఇలా అన్నానని అనుకోకు, వేణుకి జ్ఞానం వచ్చింది, వాడికి కూడా ఈ విషయాలు తెలియపరచడం మంచిది అన్నాడు. చదువుకునే కుర్రాడికి ఇవన్నీ చెప్పడం ఎందుకు మావయ్య? ఇంత ఆస్తి ఉందనే భ్రమలో ఉండి ఆఖరికి ఒక్కసారిగా చెప్తే కొంతమంది తట్టుకోలేరు. పెద్దవాణ్ణి ఎందుకు చెప్తున్నానో అర్థం చేసుకో. పోనీ అమ్మతో చూడు, అమ్మ ఎలా చెప్తే అలా చేద్దాం అన్నాడు. అన్నీ విన్న రత్తమ్మగారు నోటమాట రాందాల్లా ఉండిపోయింది. ఆవిడ అప్పులున్నాయంటే ఏ ఐదారు వేలో ఉంటాయనుకుంది. ఆస్తి అమ్మేశారంటే అరెకరమో ఎకరమో అమ్ముంటారనుకుంది. తర్వాత తేరుకుని, సరే జరిగిందేదో జరిగిపోయింది, ఇప్పుడు ఏం చెయ్యాలో ఆలోచించండి. వేణుని పిలిచి ఇప్పుడు చెప్పడమే మంచిదనిపిస్తోంది నాకు. నువ్వన్నట్టుగా అంత ఆస్తి ఉందన్న భ్రమలో ఉన్నవాడికి ఆస్తి కొంత తరిగిందని, అప్పులున్నాయని ఒక్కసారిగా వింటే కష్టం. అయినా అన్నీ విన్నాక అప్పుడు కూడా వాడు చదువుతానంటే వాడిష్టం, చెప్పకపోతే తనకేమీ తెలియనిలేదు అనుకోవచ్చు అంది. వేణుని పిలిచి రత్తమ్మగారే అన్నీ వివరంగా చెప్పింది. వేణు అన్నీ విని మౌనంగానే ఉండిపోయాడు. వేణు కోరుకున్నట్టుగానే ఇంజనీరింగ్లో సీటొచ్చింది. అతను వెళ్ళిపోయాడు. సారథి ఉద్యోగం చేయడని, ఇక్కడే ఉండి పొలం తోట స్వయంగా చూసుకుంటాడని ఊళ్ళో వాళ్ళకి వెంకయ్యనాయుడికి తెలిసిపోయింది.
వెంకయ్యనాయుడు సారథికెంతో నచ్చజెప్పి చూశాడు. మీ ఉప్పు తిని బ్రతుకుతున్నవాణ్ణి నాన్నగారు నన్ను ఎంత దయగా చూశారో నేను కలలో కూడా మరిచిపోను. అది వరకటి కన్నా ఎక్కువ శ్రద్ధగా బాధ్యతగా చూస్తాను. మీరంత పెద్ద చదువు చదివి ఈ మట్టితో మీరేం తిప్పలు పడగలరు చెప్పండి. మీరు నిశ్చింతగా వెళ్ళి ఉద్యోగం చేసుకోండి అంటూ. ఉద్యోగం రావడం అంత తేలికనుకున్నావా? నీ బాధ చూస్తుంటే నేను చేస్తున్న ఉద్యోగం మానేసొచ్చినట్టుగా ఉంది నవ్వుతూ అని తేల్చేశాడు సారథి. సారథి నవ్వుతూ చెప్పేసరికి నాయుడు మళ్లీ మొదలుపెట్టాడు. ఫస్ట్ క్లాసులో పాసైన మీకు ఉద్యోగం దొరకపోతే ఇంకెవరికి దొరుకుతుంది? ఉద్యోగం చేస్తేనే గొప్ప. మధ్యలోనే వెంకయ్యనాయుడు అందుకున్నాడు. మీరలా నా మాటని తేలిగ్గా తీసి పారేయకండి. ఆ చలమయ్య గారబ్బాయి ఏం చేశాడు? ఒకరి చేతి కింద నౌకరీ చేయనని భీష్మించు కూర్చుని వ్యవసాయం మొదలెట్టి మన కళ్ల ముందు ఎలా అయ్యాడో చూస్తూనే ఉన్నాం కదండి. ఇప్పుడు ఒక్క వంద రూపాయల ఉద్యోగం దొరికితే చాలని ఒకటే దేవుళ్ళాడుతున్నాడు. సారథి విసుగ్గా చూసి ఏదో అనబోయేంతలో, మీరు అలాని కాదు సుమండి, మీ సామర్థ్యం ఎక్కడా వాళ్ళెక్కడా? మీరు దొరబాబు బిడ్డల్లా పెరిగారు. మీరిలా అవస్థపడుతుంటే చూస్తూ నన్ను కానట్టు ఎలా ఊరుకోగలను చెప్పండి? ఆ లోకంలో ఉన్న నాన్నగారు నన్ను క్షమిస్తారా? బాధగా ముఖం పెట్టాడు. మీకు తోటంటే ఎంత మమకారమో నాకు తెలియందా? మీకు నచ్చినట్టు మీరు మెచ్చుకునేలా తోటని తీర్చిదిద్దుతాను. మీరు హాయిగా ఉద్యోగం చేసుకోండి వినయంగా చెప్పాడు. వెంకయ్యనాయుడు నక్క వినయాలు సారథి నమ్మనూ లేదు, తన అభిప్రాయం మార్చుకోనూ లేదు. నవ్వి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. అందరి మనసుల్లోది ఇట్టే గ్రహించేయగలను అని ఇన్నాళ్లు గర్వంగా ధైర్యంగా అనుకున్న వెంకయ్యనాయుడికి సారథి నవ్వు చూస్తుంటే మతిపోతోంది. సారథి చాలా మార్పులు తీసుకొచ్చాడు. దూడల దగ్గరుండే ముగ్గురు పాలేళ్లలో ఇద్దరిని తోట పని చూడమన్నాడు. తోటలోనే చెరువు ఉంది. దాని పక్కన చాలా జాగా చెత్తా చెదారంతో ఖాళీగా ఉండిపోయింది. ఆ జాగా అంతా బాగు చేయించి అక్కడ కూరగాయల మొక్కలు పెట్టించాడు. అలాగే నిమ్మతోట వెనకాల కంచికేసి కూడా చాలా జాగా ఖాళీగా ఉంది. ఇవన్నీ అనంతరామశర్మగారు ఏమంతగా పట్టించుకునేవారు కారు. అన్నీ ఆ వెంకయ్యనాయుడే చూసుకుంటాడని ఊరుకునేవారు. ఇప్పుడు ఆ జాగాలో చిన్న అరటి తోట వెలసింది. ఇలా ఆ ఎనిమిది ఎకరాల తోటలో ఎక్కడ కాస్త జాగా అనవసరంగా ఖాళీగా ఉండిపోయింది అనిపించినా అదంతా శుభ్రం చేయించి అక్కడ ఏ చెట్టు వేస్తే బాగుంటుందో ఒకటికి రెండు సార్లు ఆలోచించి ఒక ప్లాన్ ప్రకారం చేస్తున్నాడు. ఇదంతా వెంకయ్యనాయుడికి తల కొట్టేసినట్లుగా ఉంది. తను ఇన్నాళ్లు అశ్రద్ధ చేసినట్లు సారథి చెప్పు తీసుకుని కొట్టినట్టు చేస్తుంటే భరించలేకుండా ఉన్నాడు. సారథిబాబు, అదలా చేయకూడదు, ఇదిలా చేయకూడదు అంటూ ఏదో ఒకటి చెప్తుండేవాడు. దానికి సారథి కోపం తెచ్చుకోకుండా వెంకయ్యనాయుడికి అర్థమయ్యేలా వివరంగా చెప్పేవాడు. సారథి చెప్పేది నాయుడు బుర్రకెక్కేది కాదు. తోటంతా కళకళ్లాడుతూ కన్నుల పండువుగా తయారైంది. చూసిన వాళ్లంతా చిన్నవాడైనా సారథి తెలివితేటలకి, శ్రద్ధకి, అతని కార్యదీక్షకి ఎంతో మెచ్చుకునేవారు. కొంతమంది ఎదురుగానే పొగిడేవారు.
సారథి చురుగ్గా ఉత్సాహంగా అలా నడుం కట్టుకుని చేయిస్తుంటే ఊళ్ళో కుర్రవాళ్లకి ఏ స్కూల్ ఫైన్లో చదువుకుని ఇంకా ఉద్యోగాలు రాక బస్తీకి వెళ్లాలనే మోజులో ఈ పల్లెటూర్ని యావగించుకునే కుర్రకారుకి అంత చదువుకున్న అతనే అలా చేస్తుంటే అతని ముందు మనమెంత, మన చదువెంత అనిపించి ఉద్యోగం వస్తే అప్పుడు చూసుకోవచ్చునని అప్పటి వరకు బుర్రకి మనసుకి పట్టిన దుమ్ముని ఓ దులుపు దులిపి ముందుకడుగు వేశారు. వారికున్న కొద్దిపాటి పొలాల్ని తోటల్ని వారే చూసుకోవాలని గట్టి నిర్ణయానికొచ్చారు. ఇది వారి తల్లిదండ్రులకి ఎంతో ఆనందాన్ని కలగజేసింది. కుర్రవాళ్లంతా సారథి దగ్గరకొచ్చి మాకు సలహాలివ్వండి అని వినయంగా అడిగేసరికి సారథి తెల్లబోయాడు. అతని పనేదో అతందేగాని ఇవేమీ అతనికి తెలియవు. మీరు మాకు నాయకులు, మీరు చెప్పినట్టు నడుచుకుంటాం, మీరు మాకు సలహాలివ్వాలి అన్నారు. నాకేం తెలుసని అతను తెల్లబోతూ అన్నాడు. మీకు కాకపోతే ఇంకెవరికి తెలుస్తుంది? దానికి సాక్ష్యం మీ తోటే చెప్తోంది. ఈ ఊళ్ళో చాలామందికి పెద్ద పెద్ద ఖాళీ స్థలాలున్నాయి. అవి ఎలా బీటలవారున్నాయో చూడండి. వాటిని బాగు చేయించి వాటికో రూపం తెద్దామని ఎవరైనా అనుకున్నారా? అఫ్కోర్స్ మేము ఇంతవరకు అలా చూస్తూ ఊరుకున్నాం. మాకు తోచనూ లేదు, ఒకరు చెప్పనూ లేదు. మిమ్మల్ని మీ కార్యదీక్షని చూశాక మాకు కాలు నిలవలేదంటే నమ్ముతారా అంటూ ఇంకా వాళ్ళకి సారథి మీదుండే గౌరవం అభిమానం చెప్తుంటే చాలా అయోమయంలో పడ్డాడు సారథి. సారథిని సారథి పనిని వాళ్ళంతా అలా మెచ్చుకుంటుంటే నాయుడికి ఒంటికి కారం రాసుకున్నట్టుంది. వీళ్లంతా కలిసి తనకేదో అన్యాయం చేస్తున్నట్లుగా బాధపడసాగాడు. సారథి వచ్చిన కుర్రాళ్లందరికీ తన వల్ల ఏ సహాయం కావలసొచ్చినా అడగమని, తప్పకుండా చేస్తానని వాళ్ల ఉత్సాహానికి ప్రోత్సాహం ఇచ్చి పంపేశాడు. సారథి ఏ మార్పులు చేసినా నాయుడితో చెప్పే చేసేవాడు. అతను అడ్డుపుల్లలు వేస్తుంటే మాత్రం నచ్చజెప్పేవాడు. సారథి మాటల్ని చేతల్ని మరీ చిన్నపిల్లల మాటల్లా తీసిపారేస్తుంటే నాయుడు అడ్డుపుల్లలాంటి మాటల్ని పట్టించుకునేవాడు కాదు. తోట విషయంలోనే కాకుండా ఇంకా చాలా విషయాల్లో మార్పులు చేశాడు సారథి. పళ్ళు కూరగాయలు అన్నీ కుటుంబానికి సరిపడినన్ని ఉంచుకోవడం, పెద్దవాళ్ళకి మొహమాటస్తులకి కొన్నివ్వడం, ఆ తర్వాత అన్నీ సంతకి తరలించడం. ఇంతవరకు నాయుడు చాటుగా కొంత సరుకు సంతకి పంపి అమ్ముకుని డబ్బు చేసుకోవడం ఒకరిద్దరికి తప్ప ఎవరికీ తెలీదు. సారథి కూరలు పళ్ళు అమ్ముకోవడం చాలామందికి వింతగా అనిపించింది. ఆ మహారాజు పండు కూర అమ్ముకునిరుగునా అంటూ మొదట సారథిని పొగిడిన పెద్దలతో సహా వ్యాఖ్యానించారు. సారథి వేటిని పట్టించుకోలేదు. అలాని అతను పిసినారిగా ఉండేవాడు కాదు. పాలేళ్లని ఎంతో ఆదరించేవాడు. వాళ్ల కష్టసుఖాలు తెలుసుకుని సహాయం చేసేవాడు. అది వరకు అనంతశర్మగారు పాలేళ్లకి చేయదలిచే సహాయం పూర్తిగా వాళ్ళకి అందేది కాదు. మధ్యలో సగం నాయుడు కొట్టేసేవాడు. ఇప్పుడు నాయుడికి రెక్కలు విరిగినట్టయింది. ఏం లాభం కనిపించడం లేదు. ఓ బెదిరింపు బెదిరించి చూడాలన్నట్టు ఓ రోజు సారథితో అన్నాడు. కరణంగారు వారి పొలాలు చెరుకు తోట నన్ను చూసుకోమంటున్నారండి. చాలా రోజుల నుండి ఒకటే ఇదిగా చెప్తున్నారు, మాట తీసేయలేకపోతున్నాను.
మళ్ళా మీరు ఏం అవస్థ పడతారోనని మిమ్మల్ని కనిపెట్టుకు చూస్తానని నాన్నగారికి మాటిచ్చాను అంటూ ఆగిపోయాడు. సారథి వెంటనే అన్నాడు, వచ్చిన అవకాశం వదులుకోవడం ఎందుకు? అయినా ఈ ఊరేగా, ఇక్కడే దగ్గర దగ్గరే ఉంటాం. నీకంత మంచి అవకాశం వస్తే అనవసరంగా జారవిడుచుకోవద్దు. నువ్వెళ్ళిపోతే ఎలా వెంకయ్యనాయుడు అంటూ బేలముఖం పెట్టి బతిమాలతాడని ఆశించిన నాయుడు సారథి మాటతో తెల్లబోయిన ఆశ్చర్యంతో పాటు ఆగ్రహం కూడా కలిగింది. బుస్సుమన్న కోపం నాయుడు ఎర్రని కళ్లల్లోంచి తొంగి చూసింది. ఇది సారథి దృష్టి నుండి దాటిపోలేదు. కాని పైకి చాలా మామూలుగా అదేం గ్రహించని వాళ్లా ఉండిపోయాడు. నిజానికి నాయుణ్ణి కరణం అడగనేలేదు. అన్నమాట నిలబెట్టుకోవడానికన్నట్టు నాయుడు సారథి దగ్గర నుంచి తప్పుకున్నాడు. నాయుడికి ఇప్పుడేది దారి అన్న ఇబ్బందుల్లో లేడు. కాని వచ్చేది సారథి మూలంగా పోయిందే అన్న మంటుంది. పక్క ఊర్లో హోటల్ పెట్టే ప్రయత్నాలు చేస్తూనే సారథి చేసే పనులు ఓ కంట కనిపెడుతూనే ఉన్నాడు. సారథి కార్యదీక్షతో ముందుకి సాగిపోతున్నాడు. అందరూ సారథిని మెచ్చుకుంటుంటే నాయుడికి కన్నుకుట్టింది, తిక్కరేగింది. పక్క ఊరు నుండి డబ్బు ఆశ చూపించి నలుగురు రౌడీల్ని తీసుకొచ్చి తోట నాశనం చేయబోయాడు. నాయుడు తన మీద ఓ కన్ను వేసుంచాడని సారథి ఎప్పుడో గ్రహించడం వల్ల నమ్మకమైన పాలేరుని రాత్రుళ్ళు తోటలో కాపలా పెట్టే ఉంచాడు. ఏదైనా గడబడి జరిగితే ఎలా ప్రవర్తించాలో ట్రైనింగ్ ఇచ్చినట్లే చెప్పాడు. దాంతో నాయుడు ఎత్తు మొదట్లోనే బిడిసికొట్టింది. ఆ మనుషులు నాయుడు చేత చివాట్లు తిన్నారు. వాళ్లకి పౌరుషం కలిగి ఇంకో ఛాన్స్ ఇమ్మన్నారు. ఆశ చావని నాయుడు మరో కొత్త ప్లాన్ వేశాడు. మళ్లీ పంపిన అతని ప్లాను పారకపోగా అందులో ఒక మనిషి పట్టుబడిపోయాడు. రాను రాను నాయుడికి కసి పెరిగిపోయింది. తోటలోకి పాముల్ని వదిలాడు. ఊరంతా అట్టుడికిపోయింది. ఓ మనిషి ఏదో పూనినట్టుగా ఏదేదో వాగాడు. అమ్మవారికి బలివ్వాలన్నాడు. ఆ తోటలో ఏదో దెయ్యం తిరుగుతుందన్నాడు. ఇంకా చాలా చాలా వాగాడు. చీకటి పడుతోందంటే ఆ తోటకేసి వెళ్లడానికే అందరూ భయపడేవారు. అంతవరకు ఎంతో భయభక్తులతో ఆ తోటకి కాపలా ఉన్న పాలేరు కూడా తల్లి మొత్తుకుని ఏడ్చేసరికి లేని భయం పట్టుకుని కాపలా ఉండడానికి భయపడ్డాడు. ఇదంతా ఆ నాయుడు పనేనని సారథికి తెలుసు. కాని అందరికీ ఎలా తెలుస్తుంది? తనే తోటలో పడుకోవడానికి నిశ్చయించుకున్నాడు. రత్తమ్మ, సుగుణ వాళ్లు పడుకోవడానికి వీల్లేదన్నారు. అలాగే ఊరిలో పెద్దలు అన్నారు. ఇంట్లో వాళ్ళని కసురుకుని ఊరి పెద్దలకి నచ్చజెప్పి తనొక్కడు తోటలో పడుకోవడానికి బయలుదేరుతుంటే ఊరిలో కుర్రవాళ్లకి పౌరుషం కలిగింది. అదో రకమైన ఉత్సాహం కలిగింది. తల్లిదండ్రులకి తెలియకుండా సారథితో మేము వస్తాం, మీరొక్కరూ పడుకోవద్దు అన్నారు. ఇంతమంది తోటలో మకాం పెట్టినట్టు తెలిస్తే ఆ దెయ్యం భయపడి రాదు. ఇలా ఎన్నాళ్ళని ఆ తోటకి కాపలా కాయగలం? అందుకని ఈసారికి నన్ను ఒక్కణ్ణి ఆ దెయ్యాన్ని ఎదుర్కొనియండి అంటూ నచ్చజెప్పబోయాడు. కాని వాళ్ళు ఒప్పుకోలేదు. ఆ దెయ్యాన్ని ఈరోజు పట్టి తీరాల్సిందే, మీరే ఏదో ఒక ప్లాన్ వేయండి, మీరు చెప్పినట్టు తూచా తప్పకుండా పాటిస్తాం అంటూ పట్టుబట్టారు. వాళ్ళకేదో ఘనకార్యం చేస్తున్నట్టు హుషారుగా కూడా ఉంది. ఎలా ఎలా చెయ్యాలో ప్లాన్ వేసుకున్నారు. సారథి ఒక్కడు తోటలో పడుకోవడానికి వెళ్ళాడు.
బ్యాటరీ వేసుకుంటూ చాలాసేపు తోటలో అటు ఇటు తిరిగాడు సారథి. ఎక్కడా ఎటువంటి అలికిడి లేదు. తర్వాత పాకలోకొచ్చి పడకుర్చీలో కూర్చున్నాడు. చాలాసేపు అయ్యాక పాపం సారథొకడు ఉన్నాడని ఆ దెయ్యానికి జాలేసిందిలా ఉంది. అందంగా అలంకరించుకుని తెల్లని చీర జాకెట్టు వేసుకుని తలలో మల్లెపూలు పెట్టుకుని నెమ్మదిగా వస్తోంది. రోజూలా నిశ్శబ్దంగా కాకుండా ఏవేవో వింత వింత శబ్దాలు వినబడుతున్నాయి. ఆ దెయ్యానికి ఎందుకో గుండెలు కొట్టుకుంటున్నాయి. ముందుకు వెళ్లే సాహసం చేయలేక వెనక్కి వెళ్లే ధైర్యం లేక కొద్ది క్షణాలు అలాగే నిలబడిపోయింది. తర్వాత మళ్లీ ముందుకు కదిలి పాకకేసి అడుగులు వేయసాగింది. మళ్లీ ఏవో కొత్త శబ్దాలు వినబడసాగాయి. తాను ఆగితే ఆ శబ్దాలు ఆగిపోతున్నాయి. తాను ముందుకు కదిలితే ఆ శబ్దాలు వినిపిస్తున్నాయి. ఏంటవి? దెయ్యం ధైర్యం చేసి వికృతంగా గుండెలు అదిరేలా నవ్వింది. తిరిగి అలాగే నవ్వు వినపడింది. దెయ్యం ఆశ్చర్యంగా నలుమూలలా పరికించింది. పాకలో కూర్చున్న సారథి లేచి నిటారుగా నిలబడ్డాడు. ఎక్కడ్నుంచో కదం తొక్కినట్టుగా పరుగులు, ఏవో చిన్న చిన్న శబ్దాలు, కూతలు. రాన్రాను అవి దగ్గరయ్యాయి. తెల్ల ముసుగు వేసుకున్న ఓ ఆకారం చేతులు గాలిలో చిత్రంగా ఆడిస్తూ దెయ్యాన్ని కదలకుండా పట్టేసింది. ఆ దెయ్యం కెవ్వుమంది, ఎంతో పెనుగులాడింది. గబగబా మూడు నాలుగు బ్యాటరీ లైట్లు ఆ దెయ్యం ముఖం మీద పడ్డాయి. సారథి పాకలోంచి బయటకొచ్చాడు. ఆ దెయ్యం ఈ ఊరి దెయ్యం కాదు. తనని వదిలేయమని రెండు చేతులు జోడించి ప్రాధేయపడింది. నువ్వెవరో చెప్పు అన్నారు. ఆ దెయ్యం మాట్లాడలేదు. చెప్పవా? అయితే లాభం లేదు అని పక్కవాళ్లతో ఓ తాడు తీసుకురండి, మామిడి చెట్టు కట్టేద్దాం, నాలుగు వేపమండలు కూడా తీసుకురండి అన్నాడో కుర్రాడు. దాంతో ఆ దెయ్యం హడలిపోయింది. ఓ సుబ్బయ్య మామో, ఓ పుల్లయ్యన్నయ్యో, నన్ను రక్షించండి అంటూ పొలికేక పెట్టింది. సారథికి జాలేసింది. డబ్బుకి కకృతిపడి ఇంతింత సాహసాలు చేస్తారు, ఒళ్ళు వంచి పనిచేయలేక ఇలా అడ్డదారులు తొక్కుతారు అనుకున్నాడు. తాడు తీసుకురమ్మన్న కుర్రాడికి తొందరపడద్దు అన్నట్టు సంజ్ఞ చేశాడు. తాడు వేపమండలు చూసేసరికి ఆ దెయ్యం గొల్లుమంది. ఎన్నో పేర్లతో వరసలు కట్టి అరుస్తోంది. నువ్వెంత ఏడిచినా లాభం లేదు, నువ్వు ఎవరో నీ వెనకాల ఎవరున్నారో చెప్పు, లేకపోతే పోలీసులకు అప్పగిస్తాం అన్నాడొకడు. చెప్పాలనున్నా చాలా భయపడుతోంది. పర్వాలేదు చెప్పు, వాళ్ళ నుండి నీకెటువంటి ప్రమాదం రాకుండా మేం చూస్తాం అంటూ ధైర్యం చెప్పారు. ఎంత అరిచినా తనకెవరూ రక్షణగా రాకపోవడంతో అసలు వాళ్ళు ఎవరో తనకి తెలీదని, తనని ఇలా చేయమంది ఎవరో ఇద్దరి పేర్లు చెప్పి తనని రక్షించమని ఏడ్చింది. ఆ అమ్మాయికి ఇరవై ఏళ్లు, పేరు గౌరీ. ముసలి తండ్రి తప్ప ఎవరూ లేరు. కాస్త డబ్బు ఎక్కువ వస్తోంది కదా అని ఆశపడింది. తనకి ఎటువంటి ఆపదొచ్చినా ఆదుకొంటామని, ఆ చుట్టుపక్కలే ఉంటామని చెప్పారట. అందుకే ధైర్యంగా ఒప్పుకుందట. ఆ అమ్మాయిని ఆ ఊళ్ళోనే ఉంచేసి నాలుగు రోజుల్లో అసలు వాళ్ళని పట్టేశారు. వెంకయ్యనాయుడు ఆ ఊరి నుండి మకా మార్చేశాడు. కుర్రాళ్లందరికీ ఇంకా ఉత్సాహం, ధైర్యం కలిగాయి. తలుచుకుంటే సాధించలేనిది ఏదీ లేదన్న నమ్మకం, విశ్వాసం కలిగాయి. బస్తీకి వెళ్లాలని, ఉద్యోగమే చెయ్యాలనే ఉబలాటాన్ని మానుకున్నారు.
పగబట్టిన నాయుడు ఏ వేళప్పుడు ఏం చేస్తాడోనని తల్లులకు భయంగానే ఉంది. ఈ గొడవ జరగడంతో రత్తమ్మగారు, నువ్వు ఉద్యోగం చేసుకోనాయనా, ఇక్కడ పొలాలు ఎవరొకరు చూస్తారు అని బ్రతిమాలింది. మొహాన్ని రాసి ఉంటే ఆ వచ్చే ప్రమాదం ఏదో రూపంలో ఎక్కడున్నా వెతుక్కుంటూ వస్తుంది. నువ్వు అనవసరంగా భయపడకు, నాకేం కాదు తల్లికి ధైర్యం చెప్పాడు. అందరికీ రోజులు సాఫీగా ఉత్సాహంగానే జరిగిపోతున్నాయి. ఇక్కడ పొలాలు నేను చూస్తారా, అమ్మ చెప్పినట్టు శుభ్రంగా ఉద్యోగం చేసుకో అన్నాడు పినతండ్రి. పినతండ్రి ఎంత సమర్థుడో అతనితో బాటు ఆ ఊరి వారందరికీ తెలుసు. ఆయనకి అదే జవాబిచ్చాడు. సారథి కృషికి ఎటువంటి ఆటంకాలు రాక అన్నీ సవ్యంగా జరిగి పంటలు బాగా పండాయి. తోట మీద కూడా మంచి లాభాలొచ్చాయి. అప్పులు చకచకా తీర్చసాగాడు. ఇప్పుడు అప్పులు లేకపోయినా సుగుణ పెళ్లికి కట్నానికి అప్పు చేయక తప్పదు. అలాగే ఒకటి రెండు సంవత్సరాల్లో పుష్ప కూడా వివాహం చేసేస్తే బాగుంటుందని అతని అభిప్రాయం. చదువుకుంటే కొన్నాళ్లు ఆపినా బావుండేది. పుష్పకి ఎంత చెప్పినా చదువు మీద అసలు శ్రద్ధ లేదు.